సెప్టెంబర్ 9, 2023 తెలుగువారి ఆత్మగౌరవాన్ని అన్న ఎన్టీఆర్ నలుదిశలా చాటితే, తెలుగువాడి ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళింది నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి క్షణం తన రాష్ట్రం కోసం, తన ప్రజల కోసం పరితపించే దార్శనికుడు, రాజనీతిజ్ఞుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయాక నూతన రాజధాని అమరావతిని అద్భుతంగా తీర్చిదిద్దాలన్న ఉక్కు సంకల్పానికి మధ్యలో అడ్డంకాలు ఏర్పడిన, ఎన్ని అవాంతరాలు ఎదురైనా చెక్కు చెదరని మనోధైర్యం నారావారి సొంతం. ప్రజల మేలు కోరేవాడే నిజమైన పాలకుడు. అందుకు విరుద్ధంగా రాక్షస పాలన చేస్తూ ఓ నియంతల సైకోను తలపించే రీతిలో ఆయన్ని తప్పిస్తే మనకి అడ్డే ఉండదనే దురాలోచనతో సెప్టెంబర్ 9, 2023న ఓ సాడిస్టు కుట్ర పన్ని కటకటాలు పాలు చేసిన రోజు నాడు తల్లడిల్లిపోయింది తెలుగువాడున్న ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి బిడ్డ, ప్రతి తల్లి, ప్రతి అవ్వ, ప్రతి తాత, ప్రతి అయ్యా. అయ్యో, ఇంత దారుణమా! పగవాడికి కూడా ఈ కష్టం రాకూడదని ప్రతి గొంతు తల్లడిల్లిన సందర్భం ఇప్పటికీ గుర్తుంది. నాటి కన్నీటి వేదనలు. నిజాయితీని నిర్బంధిస్తే ఏమవుతుందో తెలుసా? అందుకే నడుం కట్టాయి. లక్షలు ఖర్చు పెట్టుకొని విమానాలెక్కి మరి స్వస్థలాలకు వచ్చారు. ఓటు అనే వజ్రాయుధంతో దుష్టపాలకును తుదముట్టించేందుకు రాజకీయాలకు అతీతంగా ఓటెత్తారు. చరిత్రలో కని విని ఎరుగని రీతిలో పట్టం కట్టారు. మళ్ళీ ఇక ముందెన్నడూ మరో ఆలోచన చేయం. మీ వెంటే జనమంతా, మనసంతా మీరే. అంతగా ప్రజల హృదయాలను గెలిచిన నారావారు తెలుగువాడి ఎల్లెడలా తెలిసేలా, అమరావతి రాజధాని చరిత్ర పుటల్లో నిలిచేలా తీర్చిదిద్దేది మీరే. ఆ దుష్టపాలకుడు చెరపట్టిన దినం అదే మా రాజు ప్రజల మనసును గెలిచిన రోజు. అందరిలో మేము ఉన్నాం నాడు అదే సెప్టెంబర్ 9, 2023.